నేను కాపాడుతున్నాయని నీ చట్టాలనే నువ్వు కాపాడతాను పది క్యారెక్టే పది మంది అక్కడ ఎవరు అడిగినా ఎవరు నచ్చట వాళ్ళు నిన్ను

మాట్లాడుతా ఏంటిది నాకు టూర్స్ పంపించిన నాకు టూర్స్ అనేవి పంపించండి నేను టూర్స్ పంపించాల్సిన అవసరం నాకు లేదు ఎట్లా మేము మాట్లాడుతుందో మాట్లాడు నేను ఏమో చేస్తుంటే నేను సిటీ ఆఫ్ డోర్ ఉంటాడు నో సిటీ ఆఫ్ డోర్ కన్సల్ట్ ఉంటాను మాట్లాడతనే ఏం మాట్లాడొద్దు నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని లేదు మాములుగా ఇద్దరాలను కాల్ చేయ కాల్ నువ్వు కాల్ ఇట్లా వచ్చి నేను మామూలుగా మాట్లాడడం తీసుకొని మాట్లాడాలనుకుంటే ఎవరితో నువ్వు నా ఫ్యామిలీకి వచ్చి ఇష్టము నువ్వు నువ్వు డిబైండ్ చేస్తున్నాను పది మంది తరేసిండు అలవాట్ నీకు ఈయన కాదు నీకు ఇంకెంతమంది ఒక్కడే పది మంది కట్టుకోండి మాట్లాడు మాట్లాడదు అని చెప్పండి అయ్యే నీ చూపించకుండా మనం ఇంకో అడగకు ఇంకో నువ్వు నా అల్లుడే నాడే నీకు మస్తు మంది రోడ్లు ఎంతమంది ఎంత అంతమంది రోడ్లు అంత మాట్లాడేడు ఇగో నీ అల్లుడే నా దగ్గర వచ్చి మాట్లాడి నీ అల్లుడే దొరికిండు నీ అల్లుడి పని చెప్పిన నీ అల్లుడే దొరికిండు కాబట్టి నీ అల్లుడే కొడవాలి నువ్వు తెలియదానికి ఉంటే మరి ఫస్ట్ చేసుకునే దానికి ఎంత ఉండాలి నేను అంటలేదు కదా దాన్ని నేను అంటే నేను ఏమంటలేదు కదా నేను ఏమంటలేదు నేను నా ముగుండేసుకొని పోయి ఇంకా అన అనలేదండి అహా నామ గుడి ఎంత వేసుకొని పోయి అనలేదండి నామ గుండేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదు అంటే నా ముగున్న నా ముగున్న వేసుకుంటే ఎడజెలుతుంది ఇవన్నీ చల్లవు నువ్వు మోసుకొని నీ నీ బస్సుకు నువ్వు బస్సు నీ నీ మగుడు వచ్చితే నీ మగుడు నీ కోసం ఆరాటపడుతుండు నువ్వు ఎంతమందిని మోసం చేస్తా అండి వస్తాది నా నా మొగుడు నా మగడు ఎన్ని రోడ్డు నీకు నా మగ్గుడు ఎన్ని నాలుగు రోజులు అయితే నా కూడా ఈ వస్తాడు వద్దు వదిలేసి నీ నీ బస్సుకు నువ్వు బస్సుకు మా బస్సుకు నీ బతుకు మా డాన్స్ సినిమాలు కావద్దు చర్చ అందరం చేస్తాం చర్చే అందని చేద్దాం అంతే సరే కానీ నువ్వు ఇవన్నీ రావద్దు నువ్వు అనుకో సినిమాలు కావద్దు వదిలిపెట్టు మర్యాదగా నా మొగ్గు వదిలిపెట్టు నువ్వు అన్ని నీకు ఎక్కడ చదువుతారు నా మొగ్గు నేను తెలుసుకొచ్చుకునేది నువ్వు అనుకుంటున్నావేమో నేను వదిలిపెట్టడం అనేది దొరకదు ఏం చేస్తావు సిగ్గు లేదు కొంచెమన్నా ఊరంతా పుకార్ లేచింది ఊరంతా పుకార్లు వేసుకున్నా సిగ్గు లేదు నీ ఊర్లో పది మంది నీకు ఎందుకు ఎన్న మూడు పది మంది ఇంకో ఇంకో పది మంది ఒకసారి లేదు నేను అవన్నీ తెలిసిన తర్వాత ఎట్లా ఊరంతా పుకార్లు వేస్తే నా చుట్టాల పుకార్లు అయితే నా మా చుట్టాలు వేస్తున్నాను అప్పు మీరు వాళ్ళందరూ ఉన్నారా అమ్మ నీకు నీకు నీ పాల్ అయిన తర్వాత దగ్గర సార్ నీ దగ్గరకి అసలు పెళ్ళైనా కాదు నువ్వు చెప్పాడు పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు నువ్వు పెళ్ళి నేను వదలని వదలని అంటు నువ్వు పెళ్ళి అయినాక ఎట్లా వస్తావు పెళ్ళి ఎట్లా వస్తావు నా కాలేదా మంది చేసుకోలేదా ఎవరు చేసుకున్నావు నువ్వే వచ్చినావు మా దగ్గరికి నువ్వే వచ్చినావు నువ్వు ఆయన అలాంటి వాడు దానే కాదు నువ్వే వచ్చినావు నువ్వే వచ్చినావు చెప్పండి నువ్వే నువ్వే తీసుకుంటుండీ తీసుకుంటుంది కదా మీ దగ్గరకి తీసుకొచ్చింది కదా నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది ఆయన చెప్పేది ఒక రకంగా నువ్వు చెప్పి అన్ని అబద్దాలు ఆయన ఇట్లా చెప్పని చెప్పట్లేదు నువ్వే వచ్చినావంట నువ్వే గెలిచినవంట చెప్తాను రండి రమ్మని చెప్పు ప్రూఫ్స్ అన్ని ఎట్లా చేసేది నీకు ఏమైనా తెలివి ఉన్నా ఏం జరిగినా జాబ్ చేస్తున్నా అంటున్నావు ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు లీగల్ ఎట్లా చెప్తాడు అది నువ్వు చేసుకున్నా ఎట్లా చెప్తా టీవీలో అలా చూస్తా వల్ల మాట్లాడు